బాజిరెడ్డి రైతు చాలా మంది పోతారు బాబాయ్, చాలా మంది. బాజిరెడ్డి రైతు
బాజిరెడ్డి ఛానల్ అని కొడితే వచ్చింది.
మాది ఇక్కడే ఆకులు కనపరం పక్కనే మా ఇక్కడ ఇక్కడ సత్తెనపల్లి దగ్గర. ఈ జిల్లానే, పల్నాడు జిల్లా. అందరూ వాళ్ళే, మొత్తం వాళ్ళే, ఎవరి వాళ్ళదే. డెబ్బై దా మన ఒంగోలుకి.
హలో.
ఏటులో ఫస్ట్ సెకండ్ ఏది
చూసి రాలే ఆహా ఏమన్నా
ఉమ్.
చూసి రాలే ఆహా ఏం లేదు, శూన్యం ఎంత పడిపోయింది శూన్యం. దాని కొప్పులు వేసి శూన్యం.
మనోడిది ఈ వీడియో వస్తుంది చూడు, అటు పెట్టు కొద్దిగా రాకపోతే ఈ సంటి అటు పెట్టు కొద్దిగా రాకపోతే వీడియో వస్తుంది చూడు, దాంట్లో ఏం పడుతుంది అటు పెట్టు కొద్దిగా. ఓహో దేనికి ఏమి మిస్టేక్
అతిథులు వస్తున్నారు, స్పాన్సర్స్ కొద్దిగా స్టేజ్ ఖాళీ చేయండి అయ్యా. దిగండి కొద్దిగా స్టేజ్ దిగండి, కిందకి రండి అందరూ,
జాగ్రత్త. మనం ఏమన్నా అప్డేట్
కిందకి రండి అబ్బాయి, దిగమ్మా దిగండి, అందరూ దిగండి.
నేనే అంటే వీడియో
చూడండి స్పాన్సర్లు వస్తే కూర్చోదానికి కుర్చీలు లేవు, మరి ఎట్లా? స్పాన్సర్లు ఉండబట్టి మనం ఈ కార్యక్రమాన్ని నడుపుకుంటున్నాం. దిగాలి, కింద దిగి చిరకాలు తినం, దిగండి.
మనం ఏం చేసినా ఏం దొరుకుతుంది,
అయిపోయినాక నీ మేస్త్రి సంగతి చెబుతులే.
ఏం దొరుకుతుంది, దారి ఏం
సరే వస్తూనే ఉండు పిల్లలు.
ఆడ దెంగొచ్చి ఆడ దెంగితే మనం ఏడ పెట్టాలి?
ఓ నీ అమ్మ గురువు చెప్పొద్దు నువ్వన్నా నాకు.
నేను వచ్చింది ఇప్పుడు.
మంచిది రగిలే వెళ్తాడు కాదు, బండి ఎత్తులో తెలియదు కానీ అనగా
ఆ బండి
ఆగింది
దానికి కూడా నెంబర్ ప్లేట్ లేదు ముందర.
ఆదానికి ఉంది పోయి వెనక ముందు వెనకూడదు.
ఇది దానికి ఆనందం లేదు, దానికి కూడా వెనకే ఉంది. రెండు ఒకటే బళ్ళు, ఒకటే నెంబర్ ఇరవై తొమ్మిది. అది ఏపీ కాదు, ఇది తెలంగాణ. వచ్చిన తర్వాత చూసా, ఎంత హ్యాండిల్ ఒక బట్టలు లేదు, రెండు జేబులు బండి కాదు. నెంబర్ చూస్తే ఆడబెడితే మంది
ఆడబెట్టిన ఆడ పెట్టి మాకే కదా వాళ్ళు మారిందనుకో వాడు ఎదుగుతుంది.
అదే కామెడీ, పిచ్చి కామెడీ అది. తల దింపగానే నానైపోయింది. అంటే సెల్ ఫోన్ లేదు, ఏంటంటే సెల్ చెడిపోయింది అనుకుంటున్నా. అప్పుడు కాదు కూడా రాలా సెల్ పని చేయదానికి.
గురజాల బంధానికి సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ తెస్తారు సెల్లు ఉంది.
ఆమె ఇప్పుడు ఒక ఐదు వేలు వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పి తెంగరా ఫోను.
వెయ్యి రూపాయలు అవసరం లేదు, నేనే మనకి
మరి ఇంకేం తెంగరా ఫోన్ వాడి దగ్గర పడకరా పెట్టు.
అది ఎండ ఎండకు సత్తది, ఎండకి ఇదైతే నేను దొరికింది.
గొల్ల రెండు ఫ్యాన్లు పెట్టుకోవచ్చు ఆ ఫోన్, పెద్ద చెప్పలాగా ఉంటుంది. రెండు ఫ్యాన్లు ఈజీగా పడేది దానికి. చెప్పే అది.
శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అరే
జూనియర్స్ విభాగంలో ఆఖరి జత. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒకవేళ ఫోన్ తెచ్చుకొని పెడితే ఫోన్ ఛార్జర్ వరకు ఒరిజినల్ తెచ్చుకో. ఛార్జింగ్ కేబుల్ వరకు ఒరిజినల్గా ఉండాలి దానికి. అప్పుడే ఏ ఎంబై ఎవరు కూర్చో ఉండు.
చలికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది.
ఏమైంది ఆడ చెట్టు కింద పడుకుంటే
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఓయ్ రా నువ్వు
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఆడ చెట్టు కింద పడుకుంటే చలే ఉండదు, వెచ్చగుంటది. రేపు వస్తానంట.
స్టేజీకి ఎడమవైపు వారు గరిడి బయట ఉండాలి. కోర్టు కోర్టులోకి వచ్చేస్తున్నారు.
సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జరగాలి, కొద్దిగా జరగాలి, జరగాలి, కొద్దిగా జరగాలి. సాంబశివరావు గారు స్టేజీ పైకి రావాలి.
ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే విజేతలను ప్రకటిస్తామండి. ఆరుగురు విజేతలు కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. ఈ జత ప్రదర్శన తదుపరి విజేతలను ప్రకటించడం జరుగుతుంది. ఆరుగురు విజేతలు కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్టేజీకి ఎడమవైపు వారు వెనకెళ్ళాలి. ఇటే వస్తున్న ఎద్దులు ఎండకోళ్ళు తగులుతాయి. ఇంకా కొద్ది యువతలు రండి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈరోజు మూడో రోజు జూనియర్స్ విభాగంలో పోటీలు నిర్వహించబడుతున్నాయి. మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు పంగులూరు అంజయ్య గారు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, బీసీ బోర్డు చైర్మన్ గారు,
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు,
సయ్యద్ రహీం గారు కాచివరం. రెండో రెండో బహుమతిగా యాభై వేల రూపాయలు సాయి బాలాజీ రెసిడెన్సీ వారు, సిరిగిరి గోపాలరావు గారు, గుండా వెంకట నరసింహరావు గారు, నర్సింగ్ నాగేశ్వరరావు గారు పేరసనగల్ల. మూడో బహుమతిగా నలభై వేల రూపాయలు తిరుమల రామకృష్ణయ్య సన్నాపు రామయ్య గారు ఒప్పిచర్ల, పిన్నెల్లి అనంతరామయ్య గారు, M P T C one E L B Z aqua lab వారు హైదరాబాద్ వారు. నాలుగో బహుమతిగా ముప్పై వేల రూపాయలు నాగారపు సుబ్బారావు గారు సన్స్, నాగారపు రామకృష్ణ గారు సొసైటీ చైర్మన్ గారు. ఐదో బహుమతిగా ఇరవై వేల రూపాయలు పల్సెట్టి కోటేశ్వరరావు గారు.
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె రేప బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదో బహుమతిగా ఇరవై వేల రూపాయలు పలిశెట్టి కోటేశ్వరరావు గారు, మాజీ మున్సూబ్ గారు, పలిశెట్టి కొండలరావు గారు. ఐదో ఆరో బహుమతిగా పదిహేను వేల రూపాయలు నాగెల్ల రామారావు గారు, పేడా శనగల్ల. వీరందరికీ కారంపూడి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు సీనియర్స్ విభాగంలో పోటీలు నిర్వహించబడతాయి. మొదటి బహుమతిగా యూనికాన్ బైక్ యూనికాన్ బైక్ మొదటి బహుమతిగా ఇవ్వబడుతుంది. స్పాన్సర్
సుఖవాసి
స్పాన్సర్ చేసిన వారు నిర్మాత బెల్లంకొండ సురేష్ గారి చెల్లెలు బెల్లంకొండ నాగలక్ష్మి గారు, ఆది టైగర్ హరిచంద్ర ప్రసాద్ గారికి నిర్మాతగా వ్యవహరించారు.
సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పెదకా శ్రీనివాసరావు గారు స్టేజీ పైకి రావాలి. పలిశెట్టి హనుమంతరావు గారు స్టేజీ పైకి రండి. బుక్ ఇవ్వండి, పనులు చేయాలి స్పాన్సర్లకి.
గద్వాల్లో ఇరవై రెండు పందెం ఆడ ఉంది, ఆ పాంప్లెట్ దొరకట్లేదు.
ఇన్నాళ్ళు వచ్చింది, ఇన్నాళ్ళు కూడా వచ్చింది.
ఏది ఏ నా గ్రూప్లో కనిపిలా.
నా గ్రూప్లో ఉంటుంది చూడు. ఇన్నాళ్ళు బాబర్ కృష్ణ పెట్టింది ఇన్నాళ్ళు.
వెళ్తా, వాడు అక్కడే ఉన్నాడుగా, బుల్స్ రైడర్ శ్రీకాంత్. బుల్స్ రైడర్ శ్రీకాంత్ ఒక్కడే అంటగా, నేను కూడా పోతా.
అక్కడే.
ముందు అయిపోయినాయి.
హలో, అంటున్నావా? ఇటు వచ్చావా? వెళ్ళిపోతున్నావా ఏందన్నా? వస్తున్నా ఉండు, విజేతలు చదవంగానే వచ్చేస్తాం మేము కూడా. విజేతలు చదవంగానే వచ్చేస్తామంట. సరే
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు.
మరి ఎల్లుండి గద్వాల్ వెళ్దామా? గద్వాల్ వస్తానండి. బండి పెట్టి బండి పెట్టే ఇక్కడ పెట్టేసి రిటర్న్లో దింపేస్తాను. ఈడ గద్వాల్ వెళ్ళి చెప్పమంటే వచ్చాను. ఆడ ఒక్కడే ఉన్నాడు కుర్ర, కష్టపడతాడు ఆడ.
కుర్రోడు కష్టపడతాడు అక్కడే, వెళ్ళి ఓవరకట్ట కనిపించొద్దాం.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మొన్న చాట్లోకి వచ్చి కూడా హల్చల్ చేస్తున్నాడు,
పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది.
వ్యూస్ రావాలంటే ఏం చేయాలన్నా అని,
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
వ్యూస్ రావాలంటే ఏం చేయాలన్నా అని మెసేజ్ పెడుతున్నాడు. అదంతేలే, మొన్న పెట్టాడు నిన్న వచ్చి వ్యూస్ రావాలంటే ఏం చేయాలన్నా అని మెసేజ్ పెట్టాడు.
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లి టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేపు వెళ్ళి చూపించొస్తా, వ్యూస్ రావాలంటే రేపు వెళ్ళి చూపించొస్తా. ఆ కుర్రోడికి చెప్పొద్దాం ట్రిక్స్, వ్యూస్ ఎట్ట రావాలో ఎట్ట పెంచుకోవాలో. నవ్వుతావింది. అడిగాడు పాపం, వెళ్ళొద్దాము ఎల్లుండేగా.
జనవరి పదిహేనవ తేదీ కడప జిల్లా నెల్లూరులో నిర్వహించబడినటువంటి సీనియర్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. లక్ష రూపాయలు మొదటి బహుమతి. ఆ ప్రదర్శనలో రైతు సోదరులంతా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
అబ్బో అమ్మ హైదరాబాద్ దగ్గర కదా గురు, గద్వాలకి హైదరాబాద్ దగ్గరే కదా. ఏమా ఎటు?
హైదరాబాద్ దగ్గరే గురు,
అదే రే ఎల్లుండి గద్వాలు పోయి అటు నుంచి అటు హైదరాబాద్ పోతా. మన పలకరిచ్చి కుర్రోడిని.
దగ్గరే. ఎంత ఒక నూట యాభై వచ్చిందా?
మూడు వందలు వస్తుంది, మూడు వందలు ఏడు వందలు అవుతుంది గ్యాస్,
మూడు వందలు మూడు వందలకి వచ్చింది.
ఏడు వందలు వెయ్యి రూపాయలు అవుతుంది గ్యాస్.
హలో,
ఇక్కడ లేదన్నా అసలు మగాళ్ళు లేదండి, అయిపోయినాయి అనుకుంటా.
మిర్యాలగూడ చూడు, దగ్గరే ఉంటుంది.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మిర్యాలగూడ చూడు, మిర్యాలగూడ చూడు చూడు గురు.
ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇది మాచర్ల మీద చూపిస్తుంది.
అటే అట్లే మిర్యాలగూడ చూపి అదే అంటున్నా, మాచర్లే కానీ
మిరియాలు కూడా ఎందుకు లాంగు,
మాచర్ల నుంచి ఎంత ఉంది?
ఇటు మాచర్ల వేసుకొని వెళ్ళిపోవడమే జుమ్మంటుంది జర్నీ.
ఎంత ఉంది?
ఇంకెంత ఉంది చూద్దాం నాకు.
అటు మార్కాపురం ఎందుకు ఫారెస్ట్?
ఫారెస్ట్దే
ఫారెస్ట్ నల్లమల ఫారెస్ట్ అట్లా అట్లా
సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లి టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇలాంటి ఫారెస్ట్లో జర్నీ చేస్తేనే కదా నీకు థ్రిల్ ఉండేది.
అది నుంచి అని అది చెప్పు. మిర్యాలగూడ నుంచి దగ్గరే.
మూడు వందలు వస్తుంది.
ఏదైనా హైదరాబాద్ నుంచి అయినా అట్టేగా.
అరే మధ్యాహ్నం నుంచి బయలుదేరితే
శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లి టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గురు ఒకరు ఇవన్నీ నీ దగ్గర పెట్టుకొని ఎక్కడ కూర్చొని ఉంటావా? ఇప్పుడే వస్తాను, వాష్రూమ్కి వెళ్ళి రావాలి.
అయిపోతుంది.
బండి తాళం అంత సీన్ లేదు, అంత టైం లేదు నాకు.
ఇంకెందుకు, అయిపోయిందిగా.
ఆడ చేస్తున్నా.
కట్ చేయి.
బా వాష్రూమ్కి వెళ్ళాలా?